హలో అండి, welcome back to Lavanya Randoms. Sumanas D&D అంటేనే ఎంతో ఇంట్రెస్టింగ్గా చూస్తారు మన వ్యూవర్స్ అందరూ. కలెక్షన్స్ అంత రీజనబుల్గా ఉంటాయి అండ్ అంతే ప్రీమియంగా ఉంటాయి. ఇవాళ వచ్చేసి ప్రీమియం డ్రెస్సెస్తో పాటు ఆల్రెడీ మనకి ఇంతకుముందు వీడియోస్లో సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి కదా, సెట్లో ఒక సైజ్ వెళ్ళిపోయి ఇంకొక సైజ్ మిగిలిపోయినాయి, అవన్నీ ఇప్పుడు కలిపి ఇంకా తక్కువ ప్రైస్లో పెట్టారు. చాలా కలెక్షన్ అవైలబుల్గా ఉంది, చెక్ చేయండి ఒకసారి. ఫెస్టివ్ సీజన్ కాబట్టి డెఫినెట్లీ పర్చేసింగ్స్ ఉంటాయి. ఎక్కడో కొనే బదులు ఇక్కడ కొంటే మీరు ఇంకా బెస్ట్ ప్రైస్లో కొనుక్కున్నట్లు అండ్ వెరైటీ కూడా లేటెస్ట్గా ఉంటుంది. సుమనాస్ D&D వీళ్ళు ఇంట్లోంచి సేల్ చేస్తారు, బట్ షాపులకి ఏమాత్రం తగ్గదన్నట్టుగా ఉంటాయి. ఒకసారి వీడియో చూడండి, చాలా మంచిగా ఉంటుంది వెరైటీ అయితే. ఎప్పుడు కూడా మిగలవు, 1 or 2 ఒక 60-70 పీసెస్లో ఒక 10 పీసెస్ ఏమైనా మిగిలి ఉంటాయి కదా, అవి మాత్రం. అండ్ ఆల్సో కొత్తగా కూడా యాడ్ చేశారు. Please check out the video.
Hi all, welcome to Sumanas D&D Clothing అండి. One more offer video with new collection frocks. Last time అయితే లిటరల్ గా ఈచ్ అండ్ ఎవ్రీ కస్టమర్స్ కి thank you so much అండి. 80+ ఆర్డర్స్ వచ్చాయి. అండ్ లావణ్య గారికి అయితే రియల్లీ thanks అండి. అంటే ఇంత సపోర్ట్ చేస్తున్న ప్రతి కస్టమర్ కి, అంటే ఇల్లు ఇంట్లో ఉండి సేల్ చేసి ఇంత సపోర్ట్ చేసినందుకు ఈచ్ అండ్ ఎవ్రీ కస్టమర్ కి thanks. And collection కి వస్తే మాత్రం మనకి వర్టికన్ సిల్క్ లో అంబ్రెల్లా, ఇది మనకి లైట్ ఆరెంజ్ షేడ్ లో వస్తుంది. ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇక్కడ మనకి సైడ్స్ కంతా చిన్న చిన్న ఫ్లవర్స్ విత్ not work అనేది ఉంటుంది. అండ్ విత్ సైడ్ కి పాకెట్ కూడా అవైలబుల్ వస్తుందండి. Just A line pattern, Vatican silk కాబట్టి lining is not required. Hands 3/4 hands. ఇది యాక్చువల్ గా 799 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో 2 కలర్స్ are available అండి. జస్ట్ వైట్ లెగ్గిన్ తో డైలీ వేర్ కి, ఆఫీస్ వేర్ కి పేరప్ చేసుకోవచ్చు. 799 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి అకోబా ఫ్యాబ్రిక్ లో మనకి light chocolate onion pink colour అంటారు కదా, ఎగ్జాక్ట్ అదే కలర్ వస్తుంది. ఇక్కడ వీనెక్ వచ్చేసి మొత్తం అకోబా ఫ్యాబ్రిక్ తోటే మొత్తం వస్తుంది. And crepe lining is available, sorry yeah crepe lining is available till the bottom of the dress. Hands వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ వస్తాయి. ఇందులో కూడా మనకి M to XXL all sizes are available. 899 free shipping. ఇవి యాక్చువల్గా అయితే మనకి 9999 అండ్ 1050 అలా సేల్ చేస్తారు. All over India free shipping కాబట్టి 899 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి సాఫ్ట్ జార్జెట్ ఫ్యాబ్రిక్ లో ఎంత బాడీ హగ్గింగ్ ఉంటుందంటే అంత బాడీ హగ్గింగ్ ఉంటుందండి. ఇక్కడ వీనెక్ వచ్చేసి మొత్తం సేమ్ fabrics లో ఇట్లా ప్లేట్నింగ్స్ అనేది ఇచ్చారు. వన్ టైర్ అనేది అవైలబుల్ వస్తుంది. హ్యాండ్స్ మాత్రం మనకి ఎలాస్టిక్ తోటి బెల్ హ్యాండ్స్ లాగా వస్తాయి. ఇందులో మనకి M to XXL all sizes are available. Just 899 rupees free shipping అండి. నెక్స్ట్ ఇది కూడా మనకి same georgette multi colours, colours కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు మనకి ఏంటంటే హాలిడేస్ వస్తాయి కాబట్టి అంటే ఒకేషన్కి వెళ్ళడానికి కూడా క్యారీ చేయడానికి ట్రావెలింగ్ పర్పస్ కి అండ్ లెగ్గిన్ కూడా రిక్వైర్మెంట్ లేకుండా నీట్ గా విత్ ఇన్ 1000 లోపనే మనకి డ్రెస్సెస్ అనేది అవైలబుల్ ఉన్నాయి. వీనెక్ వచ్చేసి టోటల్ ప్రింట్ ఉంటుంది అండ్ ఇట్లా ప్లేట్నింగ్స్ అనేది వస్తుంది. వన్ టైర్ అనేది అవైలబుల్, ఫుల్ లెంత్ లైనింగ్ ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి కొంచెం బ్లౌజ్ షేప్ లో మనకి ఎలా హ్యాండ్స్ వస్తాయి అలా విత్ ఎలాస్టిక్ తో ఎండ్ అవుతుంది. బ్యాక్ కూడా ప్లేట్నింగ్ చూడండి ఎంత నీట్ గా. 899 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఓన్లీ ఇది 750 రూపీస్ అండి. కొంచెం మనకి నెట్ ఫ్యాబ్రిక్ పైన ఇట్లా హిందీ ఆల్ఫాబెట్స్ లాగా ఉంటాయి. అండ్ మనకి ఇట్లా ప్లేట్నింగ్స్ కూడా వస్తుంది. ఇక్కడ మనకి టైర్ లాగా ఉంటుంది. Crepe lining is available. మనకి హ్యాండ్స్ వచ్చి లైనింగ్ మాత్రం ఉండదు. Just 750, free shipping all over India. గేరా చూడండి ఎంత నీట్ గా ఉంటుంది. నెట్ ఫ్యాబ్రిక్ పైన వస్తుంది. క్రేప్ లైనింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి సాఫ్ట్ వర్టికన్ దాంట్లోనే స్కై బ్లూ కలర్. ఇక్కడ యోక్ దగ్గర ఒక బాక్స్ లో వైట్ ఫ్లవర్స్ అనేది ఇచ్చారు. ఇక్కడ అంతా మనకి ప్రింట్ అనేది ఇచ్చారు. ఇది మొత్తం అంబ్రెల్లా లాగా వస్తుంది. చాలా గేరా ఉంటుంది. Hands 3/4 hands. M to XXL all sizes are available. ₹899, free shipping. ఇదిగోండి గేరా చూడండి. అండ్ ట్రాన్స్పరెంట్ కూడా ఉండదు. జస్ట్ లెగ్గిన్ తో పేరప్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. హిప్ ఉంటే కూడా హిప్ కూడా కనిపించదండి. నెక్స్ట్ వచ్చేసి all favourite Kalamkari frocks with pure cotton lining తో ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ లో యూజ్ చేసుకోవచ్చు. అండ్ మెషిన్ వాష్ కూడా యూజ్ చేస్తూ చాలా లైఫ్ ఇస్తుంది. ట్రస్ట్ మీ అండి, కలర్ షేడ్ అవ్వడం అట్లాంటి ఏ ఇష్యూ అయితే కాదు. వీనెక్ వచ్చేసి టోటల్ సేమ్ ప్రింట్ అనేది ఇచ్చిన ప్లేటింగ్స్ అనేది ఇచ్చారు. వన్ టైర్ అనేది వస్తుంది. సింగిల్ టోన్ లో మనకి same pure cotton lining is available అండి. Just ₹899, free shipping. M to XXL all sizes are available. ఇది వచ్చేసి బ్లూ కలర్ షేడ్ లో, ఇది వచ్చేసి బ్రౌన్ విత్ బ్లూ షేడ్ లో second colour. Same fabric, same detailing, same cotton length, cotton full length lining వస్తుంది. అండ్ థర్డ్ వచ్చేసి కాఫీ బ్రౌన్ కలర్. మీరు క్లియర్ గా చూసుకునే మెసేజ్ అనేది చేయండి. M to XXL all sizes are available. 899, pick any one అండి. రఫ్ అండ్ టఫ్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ ఫ్రాక్. ఇందులో మనం మెరూన్ కలర్ చూసాం కదా, ఇది black with dark bottle green తో షేడ్ అవుతుంది. సేమ్ మనకి బ్లాక్ ఎంత సాఫ్ట్ ఉంటుందంటే అంత సాఫ్ట్. ఇది చూడండి, నేను పెట్టినా కానీ అక్కడ ముడత అనేది కూడా రాదు. క్రేప్ లైనింగ్ తో అటాచ్ చేశారు. వన్ టైర్ అనేది వస్తుంది. హ్యాండ్స్ బెల్ హ్యాండ్స్ లాగా ఎలాస్టిక్ తో ఎండ్ అవుతుంది. M to XXL all sizes are available. ₹899, free shipping అండి. లాస్ట్ టైం ఏంటంటే మనకి కొంచెం అంటే ఎక్కువ బడ్జెట్ లో మనం తీసుకున్నాం కదా ఫ్రాక్స్, ఇది విత్ ఇన్ బడ్జెట్ లో కస్టమర్ కి రీచ్ చేద్దాము అని చెప్పేసి ఒక్క ఇది ఆ కొబ్బ ప్రింట్ తోటి మనకి ఇట్లా చూడండి, ఇట్లా ఇది మన ఏంటంటే బొటిక్ stitching లాగా వస్తుంది. ఇక్కడ యూ షేప్ లో వచ్చి ప్లేటింగ్స్ అనేది వచ్చి వన్ టైర్ అనేది ఉంటుంది. Crepe lining is available. Hands కి వచ్చేసి ఇక్కడ మనకి ఎలాస్టిక్ అనేది ఇచ్చారండి. ఇట్లా ఒకవేళ మీకు ఎలాస్టిక్ రిక్వైర్మెంట్ లేదు అని అంటే టైలర్ తో జస్ట్ షార్ట్ హ్యాండ్స్ తో కూడా చేసుకోవచ్చు. M to XXL all sizes are available. ఇది కూడా మనకి ₹899, free shipping. ఎంత చూడండి గేరా ఎంత నీట్ గా ఉంటుంది. ఇవన్నీ న్యూ కలెక్షన్. అసలు మన పేజ్ లో ఈ కలెక్షన్ కూడా చూడలేము. సో అస్సలు మిస్ చేసుకోకండి. ఇది వచ్చేసి ప్యూర్ మల్ కాటన్ పైన మనకి హ్యాండ్ వర్క్ వస్తుంది. ఇక్కడ స్లీపింగ్ లైన్ లో హ్యాండ్ వర్క్ అనేది ఇచ్చారు. Pure cotton lining is available till the bottom of the dress. 47 inch అనేది ఉంటుంది. M to XXL all sizes are available. ₹1200, free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ మల్ కాటన్ లో ఇది designer ఫ్రాక్.
కొంచెం మనకి ఇక్కడ కాలర్ వచ్చేసింది. అండ్ మళ్ళీ ఇక్కడ బటన్స్ అనేది వచ్చి టోటల్ హ్యాండ్ పెయింట్ అండి, విత్ లీవ్స్ తోటి ప్లేట్నింగ్స్ వస్తాయి. అండ్ ఇక్కడ మనకి multiple bunches of the hand paints అనేది బంచ్ లాగా ఇచ్చారు. వన్ టైర్ అనేది available till the bottom of the dress వరకు. మనకి pure premium cotton lining is available. Hands వచ్చేసి ఇట్లాంటి షార్ట్ ఎలాస్టిక్ తోటి ఎండ్ అప్ చేశారు. మనకి ₹1349. M to 3XL sizes కూడా అవైలబుల్ ఉన్నాయి. అసలు ఎంత గేరా ఉంది చూడండి. బ్యాక్ ప్లేటింగ్ కానీ ఎంత ఫుల్ లెంత్ మనకి 48 to 49 inches వరకు వస్తుంది. వన్ పీస్ లాగా కూడా క్యారీ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి pure mul cotton with the premium అండి. ఇది కొంచెం మనకి క్వాలిటీ ఉంటుంది కాబట్టి ప్రైజింగ్ కూడా ఉంటుంది. ఇక్కడ వీ నెక్ వచ్చేసి ఇదంతా హ్యాండ్ వర్క్ అండి, not weaving. ప్రతి బాక్స్ ఒక మిర్రర్ అనేది ఇచ్చారు. సో ఇక్కడ ఆలియా కట్ ప్యాటర్న్ లో వస్తుంది. Hands 3/4 hands. Hands కి కూడా మనకి not work అనేది ఇచ్చారు. అంబ్రెల్లా లాగా వస్తుంది. 47 is the length. మనకి till the bottom of the dress వరకు మనకి లైనింగ్ అనేది ఉంటుంది. M to XL, double XL లేదు, M to XL sizes are available. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 15. ఇక్కడ నుంచి అన్ని ఆఫర్స్ అండి. అదంతా న్యూ స్టాక్, అది కూడా విత్ ఇన్ బడ్జెట్ లోనే. ఇక్కడ నుంచి మనకి 1500, బట్ ఆఫర్ ప్రైస్ వచ్చేసి 1250, ఫ్రీ షిప్పింగ్ అండి. M, L, XL sizes are available. Next three piece mul cotton అండి. మనకి యోక్ డీటెయిలింగ్ వచ్చేసి వి షేప్ లో చిన్న మల్టిపుల్ మల్టీ కలర్స్ తోటి ఫ్లవర్స్ అనేది హైలైట్ చేశారు. అంబ్రెల్లా షేప్ ఉంటుంది, బట్ not it's umbrella అండి. సైడ్ కట్స్ కొంచెం లోపలికి వచ్చేలాగా కనిపించదు హిప్ ఉన్నా కానీ, ట్రాన్స్పరెంట్ కూడా లేదు. Pure soft mul cotton three piece set, just ₹1099, free shipping. Pant single tone, dupatta వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఎం ఎల్ టు మనకి double XL, sorry, M to 3XL sizes are available. Just ₹1099, free shipping అండి. బ్యాక్ కూడా చూడండి, ప్లేట్నింగ్స్ ఎంత నీట్గా ఉంటుంది, విత్ ఇన్ బడ్జెట్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆల్ ఫేవరెట్ డ్రెస్. మనకి ఏంటంటే డైలీ వేర్ కి, ఆఫీస్ వేర్ కి, అట్లాంటి టైం కి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ యూ షేప్ వచ్చి స్క్వేర్ షేప్ లో ప్రింట్ అనేది ఇస్తున్నారు. ఇది ప్రింట్ ఎంత వాష్ చేసినా ఏం పోదు. జస్ట్ ఆఫీస్ వేర్ కి, డైలీ వేర్ లాగా. Hands 3/4 hands, straight cut ఉంటుంది. అండ్ కలంకారీ ప్యాంట్ అనేది వస్తుంది. Two sides with elastic, with comfort ఉంటుంది. అండ్ దుపట్టా డెఫినెట్ గా 2.3 మీటర్స్ దుపట్టా అనేది ఇచ్చారు. Just ₹749, free shipping. M to XXL all sizes are available. Next వచ్చేసి ప్యూర్ కోటా కాటన్, మనకి పౌడర్ బ్లూ కలర్, చాలా బాగుంది. యూ షేప్ వచ్చేసి ఇక్కడ మనకి సారీ వైట్ బీడ్స్ తోటి అవైలబుల్ చేశారు. అండ్ స్క్వేర్ షేప్ లో with knot work and print, మొత్తం నీట్ గా ఎవ్రీ బాక్స్ అనేది నీట్ గా మనకి వర్క్ అనేది అప్లిక్ చేశారు. స్ట్రైట్ కట్ వస్తుంది. దామన్ లో లేస్ కూడా అటాచ్ చేశారు. Pure cotton lining is available till the bottom of the dress. And single tone pant ఉంటుంది. అండ్ ప్యాంట్ కూడా చాలా ఫ్లెక్సిబుల్. అండ్ దుపట్టా వచ్చేసి కోటా కాటన్ దుపట్టా వస్తుంది. This is the dupatta అండి. వన్ సైడ్ బార్డర్ ఇచ్చారు, వన్ సైడ్ ప్లెయిన్ ఇచ్చి చిన్న చిన్న బూటీస్.
Just 1299 rupees, free shipping. M to XXL all sizes are available. ఇందులో ఒకటి డౌట్ ఏంటంటే ఇక్కడ యోక్ దగ్గర డిఫరెంట్ అనేది ఎం సైజ్ ఉంది. L to XXL size వరకు ఇదే యోక్ డీటెయిలింగ్ ఉంటుంది. సో ఒకసారి ఏదైనా ఎం వాళ్ళు ఉంటే నాకు మెసేజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి వర్టికన్ సిల్క్ లో మెరూన్ కలర్, కొంచెం రిచ్ లుక్, దుపట్టా వల్ల మనకి రిచ్ లుక్ అనేది ఉంటుంది. ఇక్కడ యూ షేప్ వచ్చేసి ఇక్కడ ఒకటి థ్రెడ్ వర్క్ తోటి ఒక ఫ్లవర్ అనేది హైలైట్ చేసి స్లీపింగ్ లైన్స్ తో మనకి సీక్వెన్స్ వర్క్ అనేది ఇచ్చారు. స్ట్రేట్ కట్ ఉంటుంది. Crepe lining is available till the bottom of the dress. And pant కూడా చాలా ఫ్లెక్సిబుల్ ఉంటుంది. అండ్ దుపట్టా వచ్చేసి organza dupatta with floral print అనేది వస్తుంది. M to XXL all sizes are available. ఇది యాక్చువల్ గా ప్రైస్ వచ్చేసి ఇక్కడ చూడండి, 1699 is the price. Actual ఇది MRP price, but offer price 1399, free shipping all over India అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది లాస్ట్ టైం కూడా చూపించాను, బట్ ఎవరైనా మిస్ అయితే కనుక గ్రాబ్ చేసుకోండి. ఇది మనకి బ్రౌన్ షేడ్ లో ఉంటుంది. హై కాలర్ వచ్చేసి విత్ ఎలిఫెంట్స్ తో ఎంబ్రాయిడరీ ఉంటుంది. అండ్ కలీ ప్యాటర్న్ లో గనక ఉంది అనుకోండి డ్రెస్, హిప్ ఉన్నా కూడా హిప్ కనిపించదు. And crepe lining is available till కొంచెం ఇక్కడ వరకు అయితే క్రేప్ లైనింగ్ అనేది వస్తుంది, ఇక్కడ వరకు అయితే లేదు. సింగిల్ టోన్ ప్యాంట్ వస్తుంది. అండ్ దుపట్టా కూడా స్టోలన్ దుపట్టా వచ్చేసి ఇదే బార్డర్ అటాచ్ చేసి చిన్న చిన్న ఫ్లవర్స్ ఆల్ ఓవర్ దుపట్టా అనేది వస్తుంది. అండ్ ఇది ప్రైస్ వచ్చేసి మనకి యాక్చువల్ గా 1799, but offer price M L XL sizes are available. So 1499 free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి ఎం సైజ్ లో మాత్రమే అవైలబుల్. నేను ఏదైతే సైజ్ చెప్తానో ఆ సైజే అడగండి, తీసుకొచ్చి ఎక్సెల్ ఉందా అని అడగొద్దు ప్లీజ్. సైజు స్పెసిఫిక్ గా చెప్తున్నాను, లైనింగ్ ఏది ఉందా కూడా చెప్తున్నాను, క్లియర్ గా వినండి. మళ్ళీ ప్రైస్ ఎంత అని కూడా అడగొద్దు. ఇవన్నీ స్టిక్కర్ పైన ఉన్న ప్రైస్ చెప్పాను అనుకోండి మీరు కన్ఫ్యూజ్ అవుతారు. సో అందుకనే చెప్తున్నాను. ఇక్కడ మనకి స్క్వేర్ షేప్ లో బటన్ యూ షేప్ లో లాగా ఇచ్చారు. ఇక్కడ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది. హ్యాండ్స్ కూడా స్కాలప్ ఇక్కడ హ్యాండ్స్ కి స్కాలప్ ఇచ్చి మళ్ళీ ఎంబ్రాయిడరీ వర్క్ హ్యాండ్స్ కి అవుట్లెట్ చేశారు. అంబ్రెలా వస్తుంది. Crepe lining is available. Single tone pant and dupatta వచ్చేసి స్టోలన్ దుపట్టా, చిన్న చిన్న బూటీస్ with gotapatti lace is available. Only M size is available. ఇది యాక్చువల్ గా 1699, బట్ ఆఫర్ ప్రైస్ వచ్చి 1299, ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి వర్టికన్ సిల్క్ లో కొంచెం వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. వాష్ చేసిన ఏ ఇష్యూ రాదు. ఇక్కడ స్క్వేర్ షేప్ లో మనకి చెమ్కీస్ తోటి హైలైట్ చేశారు విత్ బ్లూ కలర్ థ్రెడ్ తోటి. మొత్తం ఆల్ ఓవర్ డ్రెస్ బూటీస్ వస్తాయి. స్ట్రేట్ కట్, దామన్ లో కూడా ఒక స్లీపింగ్ లైన్ తో థ్రెడ్ అనేది ఇచ్చారు. And crepe lining is available. Straight cut వస్తుంది. Single tone pant. దీనికి యూఎస్పీ ఆఫ్ this dress వచ్చి దుప్పట్టా ఎంత నీట్ గా ఉంది చూడండి. కలర్ షేడ్ డ్యూయల్ కలర్ లో షేడ్ లాగా ఇచ్చేసి ఒక్కొక్క ఫ్లవర్ ని థీమ్ ని హైలైట్ చేశారు. సో మనకి ఇది వచ్చేసి L, M, L, XL, XXL తప్ప మిగతా అన్ని ఉన్నాయి. Actual price 1550, but offer price just 1299 rupees, free shipping అండి.
నెక్స్ట్ వచ్చేసి జామ్దాని డ్రెస్ లో ఓన్లీ 38 is left అండి. మనకి ఇందులో అన్ని పీసెస్ are blue ఉండే, ఆరెంజ్ ఉండే అండ్ ఈ కలర్ ఉండే, all are sold out. Only ఈ కలర్ లో M38 మాత్రమే అవైలబుల్ ఉందండి. ఇది యాక్చువల్ గా 1999, బట్ ఆఫర్ వచ్చేసి 1750 ఫ్రీ షిప్పింగ్. ఇక్కడ మొత్తం not work, Jamdani weaving ఉంటుంది. అండ్ ఇక్కడ jamdani weaving with gold and till the bottom of the dress వరకు ప్యూర్ కాటన్ లైనింగ్ వస్తుంది. సింగిల్ టోన్ ప్యాంట్ ఉంటుంది. అండ్ జామ్దాని వీవింగ్ తోటి డెఫినెట్ గా 2.5 మీటర్స్ దుప్పట్టా అనేది ఉంటుంది. ఈ డ్రెస్ కి ఛాలెంజింగ్ ప్రైస్ అండి. ఎవ్వరు కూడా 1999 ఇవ్వరు, 1750 ఇవ్వరు. బట్ ఓన్లీ వన్ పీస్ ఉండడం వల్ల మన ఛానల్లో జస్ట్ 1750 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా మంది ఎస్ కలెక్షన్ లేదు అన్నారు కదా, just one piece are available. ఇది చాక్లెట్ బ్రౌన్ లో ఉంటుంది. హై కాలర్ వచ్చి విత్ థ్రెడ్ వర్క్ అనేది వచ్చి ఇక్కడ చిన్న ప్లేట్నింగ్స్ అనేది ఇచ్చారు. దామ నుంచి ఇక్కడ వరకు మనకి మొత్తం థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది. లైనింగ్ is not required అండి. ఇది మనకి ఏంటంటే హ్యాండ్స్ కి కూడా ఎంబ్రాయిడరీ అనేది ఇచ్చారు. Single tone pant and dupatta వచ్చేసి ప్యూర్ కాటన్ దుపట్టా. మనకి చిన్న చిన్న gold బూటీస్ ఆల్ ఓవర్ డ్రెస్ దుపట్టాకు వచ్చాయి. అండ్ ఇది వచ్చేసి మనకి only S size is available. Actual price 1699, but offer price వచ్చేసి 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇక్కడ బ్యాక్ చూడండి, క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరికైనా మదర్స్ కి కిడ్స్ అంటే ఆడపిల్లలు ఉంటారు కదా, సో వాళ్ళకి ఎస్ సైజ్ సజెస్ట్ అయితే అంటే ఈజీగా మూవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ మల్ కాటన్, మల్ చందేరి దాంట్లో మనకి ఇక్కడ వీ నెక్ వచ్చేసి ఇక్కడ స్క్వేర్ షేప్ లో మొత్తం థ్రెడ్ వర్క్ అనేది వచ్చి ఇక్కడ not work అనేది వస్తుంది. హ్యాండ్స్ అన్ని 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ బాటమ్ కూడా not work అనేది ఇచ్చారు. స్ట్రైట్ కట్ వస్తుంది. Pure cotton lining is available. Single tone pant వస్తుంది. అండ్ మళ్ళీ మనకి ప్యాంట్ కూడా చూడండి, ఇట్లా స్కాలప్ అనేది కూడా స్ట్రైట్ నీట్ గా వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఫ్లవర్స్ అనేది ఇచ్చారు. అక్కడక్కడ మనకి 3 bunch of flowers with tassels అనేది వచ్చింది. 38 and 42 sizes are available. ఇది యాక్చువల్ గా 1999, బట్ ఆఫర్ ప్రైస్ వచ్చేసి జస్ట్ 1800, 1799 ఫ్రీ షిప్పింగ్. ఏంటి ఇంత కాస్ట్ అని చెప్పి అట్లా అనుకోవద్దు. బట్ ఏంటంటే మీరు వచ్చిన తర్వాత ఫ్యాబ్రిక్ చాలా ఫీల్ అవుతారు, అంత యూనిక్ కాంబినేషన్స్ ఉంటాయి. ఇవన్నీ designer వేర్స్ కాబట్టి నేను already direct 300 off on MRP అండి. ఇది వచ్చేసి మనకి స్ట్రైట్ కట్ లో మల్ చందేరి చైనీస్ కాలర్ లో వచ్చి ఇక్కడ ఓపెనబుల్ హుక్స్ ఉంటాయి. ఇదంతా చూడండి ఎంత నీట్ గా ఎంబ్రాయిడరీ వర్క్ ఫినిషింగ్ అనేది ఇచ్చాడు. హ్యాండ్స్ కూడా నెట్ పైన వీవింగ్ అనేది నీట్ గా ఉంటుంది. స్ట్రైట్ కట్ వస్తుంది. Till the bottom of the dress వరకు కాటన్ లైనింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. సింగిల్ టోన్ ప్యాంట్ వస్తుంది, బ్రౌన్ కలరే. ఆర్గన్జా విత్ టులిప్స్ షేప్ లో వచ్చే ఫ్లవర్స్ అన్ని స్కాలప్ వైట్ తోటి హైలైట్ చేశారు. ఇది యాక్చువల్ గా చూడండి ఇక్కడ ప్రైస్ ఎంత ఉందో, జస్ట్ 38 మాత్రమే అవైలబుల్. 2190 ఇది యాక్చువల్ ప్రైస్. బట్ ఆఫర్ వచ్చేసి ఇదైతే లిటరల్ గా నేనే యాడ్ చేసుకోవాలి, 1699 ఫ్రీ వచ్చేసి మనకి ఇక్కడ నుంచి మొత్తం ఎల్ సైజ్ ఉన్నాయి. నేను ఇప్పటి వరకు చూపించినవన్నీ ఎమ్.
ఇప్పుడు ఇవన్నీ ఎల్ల అన్ని సింగిల్స్ అండి. మళ్ళీ మేడం అన్ని మెయింటైన్ చేయండి అని కామెంట్ చేయొద్దు. ఇవన్నీ ఆఫర్ ప్లస్ సింగిల్స్ ఉన్నాయని నేను వీడియో అనేది అలర్ట్ చేశాను. ఇది ప్యూర్ చినాన్ వస్తుంది. మనకి ఇక్కడ యోక్ దగ్గర గ్లాస్ బీడ్స్ తో వచ్చి అండ్ థ్రెడ్ వర్క్ తోటి హైలైట్ చేశారు. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా మనకి ఇట్లా హ్యాండ్స్ అనేది సాఫ్ట్ ఉంటుంది. ఇందులో only L size is available. ఇది ఎం వాళ్ళకి కూడా కంఫర్ట్ ఉంటుంది. సో నా సజెషన్ ఇది ఎం వాళ్ళే తీసుకోండి. సింగిల్ టోన్ ప్యాంట్ వస్తుంది అండ్ జిగ్జాక్ లైన్స్ తోటి మనకి దుప్పట్టా వస్తుంది. ఎం వాళ్ళే తీసుకోండి, ఎందుకంటే చినాన్ కాబట్టి దగ్గరకని ఉంటది. సో నా సజెషన్ ఎస్ ఆర్ ఎం వాళ్ళు తీసుకోండి. జస్ట్ 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి వర్టికన్ సిల్క్ లో white combination with in budget లో చాలా అంటే చాలా యూనిక్ గా ఉంటుంది. ఇది L size 40 is available. ఇక్కడ చెమ్కీస్ వర్క్ తోటి ఇట్లా స్కాలప్ అనేది ఇచ్చారు. ఇక్కడ మనకి లోపల క్లాత్ కూడా ఉంటుంది. అక్కడక్కడ బూటీస్ ఇచ్చారు. స్లీపింగ్ లైన్స్ తో ఎంత నీట్ ఎంబ్రాయిడరీ వర్క్ చెమ్కీస్ అనేది ఇచ్చారు. Crepe lining is available. Single tone pant వస్తుంది. ఆర్గన్జా దుపట్టా విత్ చిన్న చిన్న బూటీస్ వచ్చి ఒక్క సైడ్ మంచి స్కాలప్ అనేది ఇచ్చి ఇది ఫ్లవర్స్ అనేది హైలైట్ చేశారు. ఇప్పటికి క్రిస్మస్ కి ఎవరికైనా విత్ ఇన్ బడ్జెట్ లో కావాలంటే కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది యాక్చువల్ గా వచ్చేసి 1525 rupees, but offer price 1299 free shipping అండి. స్ట్రైట్ కట్, హ్యాండ్స్ కూడా వర్క్, అన్ని ఛాలెంజింగ్ ప్రైస్. మీకు ఎక్కడ కూడా ఇంత బడ్జెట్ అస్సలు దొరకదు. సో ఏంటంటే మనకి మన కస్టమర్ ఇంత సపోర్ట్ చేసినప్పుడు నేను ఒకవేళ సపోర్ట్ చెయ్యాలి అని ఒక రీజన్ తో ఇదంతా వీనెక్ వచ్చేసి మనకి ఎలిఫెంట్ డిజైన్స్ అనేది నీట్ గా ఇచ్చారు. ఇది orange colour, neat glass beads ఇచ్చి ప్లేట్నింగ్స్ చూడండి ఎంత నీట్ గా ప్లేట్నింగ్స్ అనేది ఇచ్చారు. Till the bottom of the dress crepe lining is available. Single tone pant and dupatta వచ్చేసి టూ సైడ్స్ మనకి ఇట్లా సారీ ఇది ఇలా స్కాలప్ ఇచ్చారు. Not work, sorry thread work తో హైలైట్ చేసి చిన్న చిన్న బూటీస్ అనేది ఇచ్చారు. చూడండి ఇక్కడ యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 1699, but offer price 1450 free shipping. ఇది వచ్చేసి మనకి ఎల్ సైజ్ లో అవైలబుల్ ఉంది. వర్టికన్ సిల్క్ గ్లాస్ బీడ్స్ తో ఇక్కడ మాత్రమే హైలైట్ చేశారు. హ్యాండ్స్ వచ్చి 3/4 హ్యాండ్స్ వస్తుంది. బాటమ్ వరకు మనకి లైనింగ్ అనేది అవైలబుల్. సింగిల్ టోన్ ప్యాంట్ వస్తుంది. దుపట్టా యూఎస్పి అండి. ఇప్పుడు మనకి ఏంటి అని అంటే కొంచెం గుజరాతీ సైడ్ కానీ అట్లాంటి వాళ్ళు యూస్ చేస్తారు కదా ఇట్లాంటి దుపట్టాస్. సో దానిపైన మనకి మొత్తం stones and mirrors, real mirrors అనేది స్టిక్ చేశారు. చాలా రిచ్ లుక్ ఉంటుంది. జస్ట్ ఇది మనకి 1200 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 1199 free shipping, 3 piece set with మనకి క్రేప్ లైనింగ్ అనేది అవైలబుల్. ఇందులో sorry sizes L XL sizes are available. ఇది వచ్చేసి మనకి 1099 రూపీస్ లోనే అవైలబుల్ ఉంది. ఇక్కడ మనకి యూ షేప్ లో వచ్చి ఒక బర్డ్ అనేది మనకి గ్లాస్ బీడ్స్ తోటి అండ్ పర్ల్స్ తోటి హైలైట్ చేసి ఆల్ ఓవర్ డ్రెస్ అనేది ఇట్లా వర్క్ అనేది వస్తుంది. మనకి crepe lining is available. Single tone pant వస్తుంది. Banaras dupatta with purple colour. Only L మాత్రమే అవైలబుల్ ఉంది. వేరే సైజెస్ ఎందులో ఏవి లేవు, నేను చెప్పిన సైజెస్ ఉన్నాయి. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది యాక్చువల్ గా 1199, బట్ ఆఫర్ ప్రైస్ వచ్చేసి 999 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి సాఫ్ట్ మల్చందేరి పర్పుల్ కలర్ విత్ మనకి ఆరెంజ్ కలర్ తోటి వస్తుంది. ఇక్కడ వీనెక్ వచ్చేసి ఇక్కడ మనకి స్క్వేర్ షేప్ లో ఎంత నీట్ ఫినిషింగ్, మనకి బ్లౌజ్ కి ఎలా వేయించుకుంటామో అలా వర్క్ అనేది ఉంటుంది. 3/4 హ్యాండ్స్ వచ్చి హ్యాండ్స్ కి బాటమ్ లేస్ ఉంటుంది. Crepe lining is available. A line pattern లో ఉంటుంది. Single tone pant, contrast dupatta, చాలా యూనిక్ గా ఉంటుంది. జస్ట్ 1450 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ జామ్దానీలో మనకి యోక్ డీటెయిలింగ్ లో మనకి మొత్తం థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చారు విత్ హ్యాండ్ వర్క్ అండి. ఇది not weaving. ప్రతి లైన్ కూడా మనకి ఈ ప్రతిది కూడా మనకి వీవింగ్ కాదు. చూడండి, ఇది చూడండి నీట్ గా మనకి ప్రింట్ కాదు, సారీ వీవింగ్ ఎంత నీట్ గా ఉంటుంది. హ్యాండ్స్ కూడా వీవింగ్ అనేది ఉంటుంది. సింగిల్ టోన్ ప్యాంట్ వస్తుంది. దుపట్టా వచ్చేసి 2.5 మీటర్స్ హ్యాండ్లూమ్ దుపట్టా అంటూ ఉంటుంది. అండ్ ఇది జూట్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది. ఇందులో మనకి 38, 40, 46, 3XL కూడా ఉంది. ML 3XL. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చి 1999, బట్ ఆఫర్ ప్రైస్ వచ్చేసి 1599 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్, అది లెనిన్ కాటన్ అంటారు కదా, అందులో ఇక్కడ వీనెక్స్ మల్టిపుల్స్ గా వీనెక్స్ లో మనకి not work అనేది ఇచ్చారు. ఇక్కడ ఒక బంచ్ ఆఫ్ ఫ్లవర్ కి ప్రతి ఫ్లవర్ కి ఒక లీఫ్ కి not work అనేది ఇచ్చారు. ఇది చూడండి దామన్లో ఎంత నీట్ గా ఉంటుంది. ఇది ప్రతిది కూడా వీవింగ్ కాదు, హ్యాండ్ మేడ్ the. Lining కూడా available. Single tone pant, pant కూడా మనకి వర్క్ అనేది ఎంత నీట్ గా వస్తుంది చెక్ చేయండి. ఇది ఓన్లీ 42 XL size మాత్రమే అవైలబుల్. 2.5 మీటర్స్ దుపట్టా డెఫినెట్ గా ఉంటుంది, 200% అండి. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 1899, బట్ ఆఫర్ ప్రైస్ వచ్చేసి జస్ట్ 1699 ఫ్రీ షిప్పింగ్. ఇక్కడ చూడండి ఎంత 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 ఉన్నాయో ప్రైజెస్, అన్ని లెస్ అండి. జస్ట్ వన్ పీసెస్ లెఫ్ట్ over వల్ల మళ్ళీ లెస్ చేయండి అని అడగొద్దు. ఇది ఇటాలియన్ క్రేప్ లో వస్తుంది. బేబీ పింక్, సారీ రాణి పింక్ కలర్. ఇక్కడ స్కాలప్ లో మనకి మొత్తం హ్యాండ్ వర్క్ అనేది సీక్వెన్స్ వర్క్ ఇచ్చి ఇట్లా మనకి జిగ్జాగ్ లైన్స్ వస్తుంది. ఏ లైన్ ప్యాటర్న్ లో వస్తుంది. Hands 3/4 hands. And చూడండి ఎంత నీట్ గా ఉంటుంది. Single tone pant and dupatta వచ్చేసి మనకి ఇట్లా లైన్స్, స్ట్రేట్ లైన్స్ తోటి లేస్ అనేది ఇచ్చారు. ఓన్లీ 42 XL మాత్రమే అవైలబుల్. ఇది కూడా 1999, బట్ ఆఫర్ ప్రైస్ వచ్చి 1650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా ప్యూర్ లెనిన్, మనకి జూట్ కాటన్ లోనే ప్యూర్ హ్యాండ్లూమ్. ఇక్కడ స్క్వేర్ షేప్ లో మనకు ఒక థీమ్ లో మొత్తం వర్క్ అనేది నీట్ గా ఇచ్చారు. అక్కడక్కడ బూటీస్ వస్తాయి. స్ట్రైట్ కట్, లైనింగ్ అయితే రాదు, బట్ క్లాత్ అనేది చాలా తిక్కుగా ఉంటుంది. హ్యాండ్స్ కి కూడా వర్క్ అనేది ఎంత నీట్ గా ఇచ్చారు. Only 42 size is available. దుపట్టాకు కూడా చిన్న చిన్న బూటీస్ అనేది ఇచ్చారు. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 1899, బట్ ఆఫర్ ప్రైస్ వచ్చేసి 1599 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చి సాఫ్ట్ మల్చేందేరి బ్రింజాల్ కలర్. ఇక్కడ యూ షేప్ అండ్ ఇక్కడ మనకి బ్రాడ్ you లో మొత్తం వర్క్ విత్ పర్ల్స్ అనేది ఇచ్చి ప్లేట్నింగ్స్ అనేది ఇచ్చారు. ఇది అంబ్రెల్లా లాగా ఉంటుంది, బట్ స్లైడ్ కి స్లిట్ అనేది ఉంటుంది. With crepe lining is available. Single tone pant and dupatta వచ్చేసి ఆర్గన్జా దుపట్టా విత్ స్కాలప్, చిన్న చిన్న పెటల్స్ ఎట్లా ఉంటాయి, నీట్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. ఇందులో XL 42 size మాత్రమే అవైలబుల్. ఇది యాక్చువల్ గా 1999, but offer price 1699. Only XL 42 size is available అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది రష్యన్ క్రేప్ లో చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ స్క్వేర్ షేప్ లో మనకి ఇక్కడ గ్లిటర్ తోటి హైలైట్ చేసి మిగతా అంతా పార్టీషన్స్, ఇక్కడేమో ఫ్లవర్ బంచెస్, ఇక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్. మనకి pure cotton lining is available till the bottom of the dress. Single tone గజ్జి సాటిన్ అంటారు కదా, సేమ్ అదే ఫ్యాబ్రిక్ గజ్జి సాటినే. హ్యాండ్స్ కూడా మనకి ఫ్లోరల్ అనేది వస్తుంది. అండ్ దుపట్టాకు కూడా ఫ్లవర్స్ ఎంత పెద్దగా ఇచ్చారు. అండ్ మనకి ఇందులో 2 sizes are available, 38 M XL 42. ఇది బ్యాక్ కూడా చూడండి ఎంత నీట్గా ఉంటుంది. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి 1799, but offer price just 1500 rupees, 1499 free shipping అండి. నెక్స్ట్ designer అవుట్లుక్ అండి. నిజంగా చెప్తున్నా, చాలా అంటే చాలా బాగుంది. ఇది మనకి ఇప్పుడు సంక్రాంతి టైంకి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ 42 మాత్రమే అవైలబుల్. ఇక్కడ వీనెక్ వచ్చేసి ఇక్కడ ప్రతిదీ ఇట్లా ఫ్లవర్ అనేది ఇచ్చి యోక్ దగ్గర నీట్ గా ఫినిషింగ్ అనేది ఇచ్చారు. ఇది designer పీసెస్ లానే ఉంటాయి. Hands 3/4 hands and pure cotton lining is available. Single tone pant, pure soft మల్చందేరి వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి మల్చందేరి దుపట్టా ఇట్లా gold లైన్ తోటి హైలైట్ చేశారు. ఇందులో XL 42. ఇది యాక్చువల్ గా 2499, but offer price 1999 free shipping అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి pure soft mul cotton 3 piece set. మనకి ఇది కూడా 3 పీస్ సెట్. ఇందులో మనకి యోక్ దగ్గర డీటెయిలింగ్ అనేది ప్రింట్ అనేది ఇట్లంతా ప్రింట్ అనేది ఇచ్చారు. అలా గొట్టపట్టి లేస్ వస్తుంది. హ్యాండ్స్ కూడా ఎంబ్రాయిడరీ అవుట్లెట్ చేశారు. అంబ్రెల్లా లాగా ఉంటుంది. Pure mul cotton single tone pant వస్తుంది. దుపట్టా కూడా సింగిల్ టోన్ వచ్చేసి మనకి క్రోషియా లేస్ అనేది ఇచ్చారు. అండ్ చిన్న చిన్న బూటీస్ అనేది ఇచ్చారు. Just 1350 free shipping, 42 sizes available. ఇక్కడ నుంచి మనకు వచ్చినాయి అన్ని XXL size లో అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి ప్యూర్ మల్ కాటన్ 3 టైర్స్ అనేది ఉంటుంది. అంగరకా స్టైల్ వస్తుంది. చిన్న చిన్న మనకి మిర్రర్స్ అనేది వస్తుంది. ప్లేట్నింగ్స్ ఎంత నీట్ గా వస్తుంది. హ్యాండ్స్ వచ్చి కలీ హ్యాండ్స్ లాగా ఉంటుంది. అండ్ సింగిల్ టోన్ ప్యాంట్ ఉంటుంది. అండ్ దుపట్టా వచ్చేసి మనకి డ్యూయల్ షేడ్ తో గొట్టపట్టి lace. M to 3XL sizes are available అండి. అన్ని సైజెస్ ఉన్నాయి. సో ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చి 1699, బట్ ఆఫర్ ప్రైస్ వచ్చేసి 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. బ్యాక్ కూడా చూడండి ఎంత నీట్గా ఉంటుంది, అంత నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మల్చందేరిలో పింక్ కలర్. యోక్ దగ్గర మాత్రం ఒక బాక్స్ లో థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చారు హైలైట్ గా. మనకి ఇక్కడ వీనెక్ వస్తుంది. వీనెక్ వచ్చేసి స్క్వేర్ షేప్ లో థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది. అంబ్రెల్లా ఉంటుంది, ఏ లైన్ ప్యాటర్న్ వస్తుంది. Hands 3/4 hands, hands detailing కూడా సేమ్ వర్క్ అనేది హైలైట్ చేశారు. Single tone pant and organza dupatta అనేది ఉంటుంది. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి 1550, but sorry 1599, but offer price 1350 free shipping. Only XXL size is available అండి. అన్నిటికీ లైనింగ్ ఉంటుంది. ఏదో 1 or 2 pieces కి లైనింగ్ లేదు. నేను లైనింగ్ లేని దానికి కూడా మీకు క్లియర్ గా చెప్తున్నాను. ఇది వచ్చేసి సాఫ్ట్ మల్చందేరి మనకి ఇక్కడ ప్రతిదీ రియల్ మిర్రర్స్ తోటి అవుట్లెట్ చేశారు. టూ మనకి యోక్ దగ్గరనే knot work with hand work అనేది ఇచ్చారు. అంబ్రెలా వస్తుంది. Pure cotton lining is available till the bottom of the dress. Single tone pant వస్తుంది. అండ్ మనకి దుపట్టా వచ్చేసి ఆల్ ఓవర్ దుపట్టాగా చిన్న చిన్న బూటీస్ అనేది ఇచ్చారు. Hands 3/4 hands, pure cotton lining is available అండి. ఇది చూడండి, ప్లేట్నింగ్స్ కానీ ఎంత నీట్ గా ఉంటుంది, పర్ఫెక్ట్ గా ఉంటుంది. ఇది కూడా 1999, but offer price 1799. Only 44 XL size మాత్రమే అవైలబుల్. ఇన్ కేస్ ఎవరికైనా ప్యాంట్ ఇష్యూ ఉందంటే గో వన్ ఎక్స్ట్రా సైజ్ అండి. నాకు ఏదైనా డౌట్ ఉంటే కూడా అడగండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇటాలియన్ క్రేప్ లో మనకి వీనెక్ వస్తుంది. ఇక్కడ వర్క్ అనేది ఉంటుంది. సాఫ్ట్ అంటే సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. చూడండి ఎంత షైనీగా. అండ్ మనకి ఫుల్ లెంత్ లైనింగ్ అనేది ఉంటుంది. ప్రతి లోటస్ కి ఒక లోటస్ లీవ్ చేశారు, ఒక లోటస్ కి గ్లాస్ బీడ్స్ తోటి అవుట్లెట్ చేశారు. హ్యాండ్స్ కూడా ప్రింట్ అనేది ఫ్లోరల్ గా వస్తుంది. Single tone pant and dupatta వచ్చేసి అదే సాటిన్ దాంతో దుపట్టా అనేది ఉంటుంది. Two sides, sorry, dupatta reverse పెట్టాము. So this is the outlook of the dress అండి. Just XXL size is available. Actual గా 1999, but offer price 1699, free shipping అండి. నెక్స్ట్ సాఫ్ట్ మల్చందేరి అండి. ఇది పింక్ కలర్. ఇక్కడ మనకి గ్లాస్ బీడ్స్ అండ్ పర్ల్స్ తోటి హైలైట్ చేశారు. ఇక్కడ యూ షేప్ ఇచ్చి మళ్ళీ డీప్ you తోటి మనం maggam work అనేది ఇచ్చారు. Hands is the USP of the dress. ప్రతి హ్యాండ్ కి చూడండి, నీట్ గా పర్ల్ అనేది ఇచ్చేసి ఒక సీక్వెన్స్ వర్క్ అనేది ఇచ్చారు. అంబ్రెల్లా వస్తుంది. Crepe lining is available. Single tone pant. Dupatta వచ్చేసి మల్చందేరి దుపట్టా వస్తుంది. ఇందులో ఓన్లీ ఈ సైజ్ మాత్రమే ఉంది. XL 42 is available. Actual price 1849, but offer price 1599, free shipping అండి. నెక్స్ట్ మల్ కాటన్ లో ఇందులో మనకి two sizes are available, 42 and 44. ఇక్కడ థ్రెడ్ వర్క్ వచ్చి అంగరకా స్టైల్లో మనకి ఇట్లా షెల్స్ అనేది ఇచ్చారు. ఇదంతా ప్రింట్ కాదు, సారీ, వర్క్ అనేది వస్తుంది, ఎంబ్రాయిడరీ వర్క్. ఫుల్ లెంత్ మనకి కాటన్ లైనింగ్ అనేది అవైలబుల్. దామన్ లో కూడా నీట్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. సింగిల్ టోన్ ప్యాంట్ వస్తుంది and mul cotton dupatta with white crochet lace అనేది ఉంటుంది. 42 and 44. ఇది యాక్చువల్ గా 1999, but offer price వచ్చేసి 1750, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి మనకి వర్టికన్ సిల్క్ లోనే కొంచెం మనకి టిష్యూ ఫ్యాబ్రిక్ లో వస్తుందండి, నాట్ వర్టికన్. ఇక్కడ మనకి gold బీడ్స్ తోటి హైలైట్ చేసి ఒక పికాక్ అనేది బీడ్స్ తో హైలైట్ చేశారు. ఇక్కడ అదే పికాక్ ని ఫ్లోరల్ లో ఇచ్చారు. Crepe lining is available till the bottom of the dress అండి. Single tone pant and tissue తోటే మనకి డార్క్ అంటే థిక్ టిష్యూ అంటారు కదా, అలాంటి టిష్యూ ఉంటుంది. Only XXL size is available. ఇది యాక్చువల్ గా అయితే 1499, but offer price 1250, free shipping, XXL size అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి మల్చందేరి వస్తుంది, మల్ కాటన్, సారీ కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాను. మల్ కాటన్ మనకి ఇక్కడ మొత్తం మనకి జరీ వర్క్ తోటి ఇట్లా యూ షేప్ వచ్చి మళ్ళీ స్క్వేర్ షేప్ లో మొత్తం వర్క్ అనేది ఇచ్చి చిన్న చిన్న flowers all over the dress అనేది వస్తుంది. లైనింగ్ అయితే ఉండదు, తిక్కుగా ఉంది క్లాత్ కూడా. బాటమ్ క్రోషియా లేస్ వస్తుంది, సింగిల్ టోన్ ప్యాంట్ వస్తుంది.
దుపట్టా వచ్చేసి మల్ కాటన్ దుపట్టా వస్తుంది. ఇది చూడండి ఎంత నీట్ గా ఉంటుంది. హ్యాండ్ కూడా వర్క్ అనేది వచ్చి క్రోషియా లేస్ వస్తుంది. 1499 free shipping. M to 3XL size, sorry, M to XXL sizes, all sizes are available. And additional గా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. డిటిడిసి అయితే డిటిడిసి అని మెన్షన్ చేయండి, ఇండియన్ పోస్ట్ అయితే ఇండియన్ పోస్ట్ అని మెన్షన్ చేయండి. ఇచ్చిన తర్వాత 2 days dispatch time definite గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి వర్టికన్ సిల్క్ లోనే మనకి వి షేప్ వచ్చేసి ఇదంతా జరీ అండి. ఇదంతా నీట్ గా లీఫ్ ప్రతిది ఎంత నీట్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. క్రేప్ లైనింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. సింగిల్ టోన్ ప్యాంట్ వస్తుంది. ప్యాంట్ కూడా చాలా ఫ్లెక్సిబుల్ చూడండి. ఇది XXL 44 size is available. Palazzo pant లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ దుపట్టా కూడా మనకి జరీ వర్క్ తోటి చిన్న చిన్న బూటీస్ అనేది వస్తుంది. ఇది యాక్చువల్ గా 1650, బట్ ఆఫర్ ప్రైస్ వచ్చేసి 1399 free shipping, 44 size కూడా మంచి కామెంట్ అనేది మనకి యూట్యూబ్ లో ఇవ్వాలి, కామెంట్ కంపల్సరీ. అది వచ్చేసి ఇన్స్టా పేజ్ కూడా సుమనాస్ డిఎన్డి క్లాతింగ్ అని ఉంటుంది, ఆ పేజ్ ని కూడా ఫాలో అవ్వాలి. Next 2 giveaways from the YouTube అండి. ఈ రోజు లాస్ట్ వీడియోకి కూడా నాకు కుదరలేదు, ఇన్స్టా నుంచి నేను గివ్ అవే అనేది అనౌన్స్ చేస్తున్నాను. అవంతి గారు రియల్ గా చాలా అంటే చాలా యూనిక్ కలెక్షన్స్ ఉంటాయి అండ్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయి. ఈ మీ అంటే ఇంకా బిజినెస్ ప్రొసీడ్ అవ్వాలి అని క్లియర్ గా పెట్టారు. సో ఆ తనని నేను సెలెక్ట్ చేశాను. అవంతి గారు ప్లీజ్ నాకు వాట్సాప్ లో మెసేజ్ చేయండి. Keep supporting Sumanas DND clothing, అస్సలు మిస్ అవ్వకండి.